గారు పార్టీ మారడం జరిగింది. పోతూ పోతూ ఆ టీడీపీ వాళ్ళకి ఏదో వాళ్ళ ఎమ్మెల్యేలతో మార్కులు కొట్టారని చెప్పి ఇక్కడ బురదజల్లడం జరిగింది. ఇది ఏమాత్రం సమంజసం కాదు. వాస్తవంగా నువ్వు గతంలో ఒకసారి సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయినావు, నీకు ప్రజల్లో బలం లేదు. కాకపోతే ఇక్కడ మా నాయకుడు ప్రసన్నం చేసుకొని ఇక్కడ మా పార్టీ ఆఫీసులో మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని ప్రసన్నం చేసుకొని నువ్వు సర్పంచ్ ఏ విధంగా అయినావో అందరికీ తెలుసు, నువ్వు ఏమేమి డ్రామాలు ఆడినావో తెలుసు. నాకు గుండె నొప్పి వచ్చింది హైదరాబాద్ చేరి నాకు డ్రామాలు ఆడినావు, ఆ విషయం అందరికీ తెలుసు. ఒకటే పార్టీలో ఇద్దరు పోటీ చేస్తుంటే ఎందుకు వచ్చిందిలే, మనం మన పోటీ పడితే బాగుండదని చెప్పి అవతల వాళ్ళని ఒప్పించి టాస్ వేసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. టాస్ వేస్తే ఒప్పందం జరిగింది, 2.5 సంవత్సరం ఒకరికి, 2.5 సంవత్సరం ఒకరికి అని. కానీ నేను 5 సంవత్సరాలు కొనసాగించారు. పార్టీలో నీకు ఎంత విలువ ఇచ్చారో అర్థం చేసుకోకుండా ఈరోజు కేవలం నీ స్వార్థం కోసం, నీ దొంగన ఐరన్ వ్యాపారం కోసం పార్టీ మారడం జరిగింది. మీ ఊర్లో బెల్లమాల కుంట ఉంది. బెల్లమాల కుంటను 50 లక్షలతో 90 లక్షలతో అంటే కుంట రిపేర్ చేయడం జరిగింది, కుంట కట్ట ఎత్తు పెంచడం జరిగింది. దానివల్ల మీ ఊర్లో బోర్లకు నీళ్లు పెరగడమే కాక మీ ఊరు కానీ తవసకుండా కానీ ఈ రోజు వరకు కూడా ఎక్కడైనా బోర్లో నీళ్లు తగ్గడం లే. ఇన్ని పనులు చేయించుకొని తర్వాత కేవలం మీ పంచాయతీ పరిధి వరకు దాదాపు 3 కోట్ల వరకు చేయడం జరిగింది. 3 కోట్ల అభివృద్ధి జరిగింది. ఏ చిన్న పంచాయతీకి 3 కోట్ల అభివృద్ధి జరిగిందంటే ఇంకోసారి అర్థం చేసుకోవాలా. వెళ్తూ వెళ్తూ ఏమన్నావు నువ్వు? ఒకప్పుడు మనుషుల రస్తాను కంపచలు తొలగించి ఎద్దుల బండి వరకు పోయిందన్నావు. కానీ ఈరోజు ఎద్దుల బండి కాదు బాబు, పెద్ద పెద్ద వెహికల్స్ కూడా రాబోతున్నాయి. అటువంటి రోడ్లు జరిగింది. ఎక్కడి నుండి? రంగాపురం నుండి తవసకుంట వరకు తార్ రోడ్ వేయడం జరిగింది. ఒక గతంలో ఎప్పుడు లేదు. నువ్వు వెళ్తే వెళ్ళు, నీకు ఇష్టం ఉంటే నువ్వు పార్టీ మారు, ఎవరు కాదనలే. కానీ ఇతర మా రాజిరెడ్డి సార్ను ఏం చేయలే అని చెప్పి ఆయన విమర్శించడం పద్ధతి కాదు. కాబట్టి ఇటువంటి అబద్ధపు మాటలు మానుకొని నీ పార్టీ మారితే మారు, ఎవరికేం బాధ లేదు. నువ్వు కాబట్టి ఇంకోరు నువ్వు పోయినంత నిన్న దరిద్రం పోయింది అనుకుంటున్నారు మీ గ్రామ ప్రజలు కూడా అసహించుకుంటున్నారు నేను. అది ఆ మాత్రం నీకు తెలియడం లేదో మీ పంచాయతీ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, ఒక దరిద్రం పోయింది ఈయన పోవడం వల్ల అని అనుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి విమర్శలు మానుకొని మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తులో విమర్శలు చేస్తే నేను నడి రోడ్డు మీద పెట్టి అందరు నిలబెట్టి నిన్ను నిలదీసి నీ చొక్కా పట్టుకుని నిలదీసే పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి నీ పనులు చేసుకో. ఇంకోటి చెప్తున్నాం తెలుగుదేశం నాయకులకు కూడా, ఆయన పంచాయతీ పరిధిలో జరిగిన పనులు కాక మండల పరిధిలో దాదాపు ఎన్ని వర్కులు చేసినాడు. ఆయన ఆశ తీరలే, మళ్ళీ మీ పార్టీలోకి వస్తున్నాడు. రేపు రాబోయే కాలంలో మళ్ళీ మీకు వచ్చే వర్కులు ఆయనే కావాలి దోచుకుంటాడు. మీరు జాగ్రత్త పడండి తెలుగుదేశం లీడర్ల. ఇటువంటి స్వార్థపరుని మీరు నమ్మొద్దని చెప్పి తెలియజేస్తున్నాను.
మొత్తం మన కాన్స్టిట్యున్సీలో అయితే కళ్ళు పెట్టి చూస్తున్నారు జనం, ఎంత చేసినాడో ఏం చేసినాడు అనేది. ఈయన జరగలేదనడం ఆయన కళ్ళారా తిరుక్కుంటూ రోడ్ల మీద అన్ని చూసుకుంటూ ఆయన అభివృద్ధి జరగలేదనడం తప్పు. వచ్చేసి నాకు అది ఆయన స్వయానికి ఏం చేయలేదని, ఏం చేసుకోలే అన్నీ చేసుకున్నాడు ఆయన. పల్లెల్లో వేసినాడు, వాళ్ళ ఊర్లో వేసినాడు, అన్ని ఊర్లలో రోడ్లు వేసినాడు. ప్లస్ గోరకల నుంచి నీళ్లు తేవడం ఎవరికన్నా అయిందా ఇంతకుముందు? ఆయన తెచ్చినా చూడలేదా? పాలకుల రంగస్వామికి రోడ్డు ఎత్తనే చూడలేదా? మద్దిలేటి స్వామి టెంపుల్ డెవలప్మెంట్ ఎంత అయింది, రోడ్లు ఎట్టేసినారు, ముచ్చర్ల టెంపుల్కి రోడ్డు ఎట్టేసినారు, అవి టెండర్ పిలిచిన తెల్దా? ఇంకా హైవే ఎట్లా వేసినారు? ప్రతి అంటే కాన్స్టిట్యున్సీ వైడ్గా ఆయనకు డెవలప్మెంట్ కాని రాలేదంటే అది ఘోరం. ఎవ్వరు కూడా అసలు ఆయనను వీడియోలు చూసిన వాళ్ళు నవ్వుతున్నాడు, ఇది డెవలప్మెంట్ లేదనే దానికి. ఆయన సొంతం సర్పంచ్గా ఉండి సర్పంచ్గా 5 సంవత్సరాలు ఉన్నదాన్ని 2.5 సంవత్సరాలు తాసేసి తీసుకొని దాన్ని సరే ఆయనకు వదిలిపెట్టినారు. అది కనీసం జరగలేదనడమే ఆయన స్వలాభం కోసం ఏమన్నా పోతే పో, ఈడ ఎవరైనా నిన్నేం పట్టుకోలే కదా. పట్టుకునేట్టు మాట్లాడము, నాకేం జరగలే, అది చేయలే ఇది చేయలే అంటే అన్నీ చేసుకున్నావు. ప్లస్ ఇన్ని డెవలప్మెంట్ కానరాలేదంటే అది ఘోరంగా ఉంది. మధ్యలో పోవాలనుకునేప్పుడు పోవాలి, కానీ ఈ వల్ల చెప్పిపోవడం బాగుండదు. డెవలప్మెంట్ చేస్తాడేమో చూడాలి అది కూడా.